నా పేరు నాగేశ్వరరావు, జక్కల నాగేశ్వరరావు, దరువుపేట గ్రామం, బట్లపల్లిక శివారు. నేను కే గంగవరం మండలం. నేను సీపర్గా తాళ్లపూడి గ్రామంలో పనిచేస్తూ ఉన్నాను. సీపర్గా పనిచేస్తూ ఉంటే పైప్ లైన్ తవ్వుతుంటే కాటే సుబ్బారావు అన్న వ్యక్తి మమ్మల్ని నానా బూతులు ఆడాడు. దానికోసం ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇవాళ ఎస్పీ ఆఫీస్కి కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నమస్కారం.
అండి తాళ్లపూడి పంచాయతీ అండి. నా పేరు గొల్ల శ్రీనివాస్ అండి. నన్ను కాడే సుబ్బారావు గడ్డి కోసుకోమన్నాడంటే రెండు రోజుల ముందు కోసుకోమంటే కోసుకున్నానండి. కోసుకుంటే అదేనా చేను వస్తుంది కదండి, కోక అమర్చాడండి. ఆయనదే చేను కోక అమర్చుకున్నాడండి. అమర్చుకున్న దాంట్లో కోసిన ఆయన ఆయన ఇచ్చిన స్థానంలోకి నేను వెళ్ళలేదండి. ఇంకో దాంట్లోకి వెళ్ళానండి. కోసుకుంటే ఫుల్గా తాగొచ్చిండి. సాయంకాలం అట్లు ఇదే టైంని తాగొచ్చి ఏమన్నాడు అంటే, ఎవరో లంచా కొడక నిన్ను ఎవడుకోమన్నాడు గడ్డి, నీకు ఏముంది రక్త లంచా కొడకని తీసుకొచ్చాడండి. తీసుకొచ్చి రోడ్డుకి ఇచ్చాను. రోడ్డు మీద తెచ్చాను. చిన్న నేను కోసాను, తప్పైంది చిన్న, తప్పైంది కోసాను, నువ్వేం చేయమంటావు చేస్తాను చిన్న అంటే జోడు తీసి కొట్టాడండి. జోడు తీసి కొట్టి కొట్టిన తర్వాత అక్కడ మౌలి అని ఒక కుర్రాడు ఉన్నాడండి. ఒరే మౌలి అట్టిపర గడ్డి దూలకాయ గడ్డి అంటే లంచా కూడా సంగతి నేను తెలుసుకుంటాను అన్నాడు. ఈ లోపల కొడవలు లేకుండా ఇదిగోండి కొడవలు తెగిపోతుందండి, చెయ్యి ఇదిగోండి కొడవలు తెగిపోయిందండి. కొడవలు తెగిపోతే దానికోసం పెద్దల దగ్గరికి వెళ్ళానండి. పెద్దలు ఏమో న్యాయం చేయలేదండి నాకు. పెద్దలు న్యాయం చేయకపోతే పెద్దలు తగువ పిలిచారండి. మళ్ళీ నేను ముద్దాయి కింద నేను నా చెయ్యి పోతే నేను రక్తపట్టుకుని నేను వెళ్తే నన్ను మళ్ళీ ముద్దాయి కింద పిలిచారండి. గ్రామంలో నేను రాను తప్ప నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడ పోతానని చెప్పానండి. చెప్పినా వినలేదండి గ్రామ పెద్దలు. అయితే గ్రామ పెద్దలు మీకు అప్పచెప్పేస్తున్నానని చెప్పేసి వాళ్ళకి అప్పచెప్పేసి వదిలేసాడండి. ఇవాళ నుంచి ఆయాలకి కూడా నాకు అందులో వచ్చిన ఆ సంఘంలో వచ్చిన గ్రామాల నుంచి వచ్చింది కూడా కూడా ఇంత ఫలితం కూడా నకలు కూడా చేస్తున్నాడండి. వాడు చేసిన పనులు చాలా దారుణంగా ఉన్నాయండి. మన ఏమనంటే ఎక్కడ చంపాలో ఎక్కడ పెట్టాలో మిమ్మల్ని ఏ ఆనందం దొరుకుతారో ఎక్కడ చేస్తారో కాళ్ళు చేతులు తీసేస్తారని చెప్తున్నాడండి. ఎందుకంటే మేము చేసి మార్గం లేదండి. మీరు తమరు ఏం చేస్తారో న్యాయం చేయమని ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం సార్. వెళ్ళి మాట్లాడామండి. ఆయన మాకు ఈ మాట ఇచ్చారండి. దాని ప్రకారంగా మీరు ఏం చేస్తారో చేయమని మేము చెప్పే దాన్ని బట్టి వచ్చేసాం సార్.
అండి కే గంగవరం మండలం బట్టలపల్లి. నేను కళాకార గరగ బృంద కళాకారు ప్రెసిడెంట్ అండి. నేను ప్రోగ్రామ్ చేసి జీవిస్తూ ఉంటానండి. అయితే కాటి సుబ్బారావు అన్న అతను ఒక అతను నాకు నాకు ఇల్లు ఒకరు లేకపోవడం నాకు ఇల్లు ఉందని చెప్పేసి పలానా చోట ఇల్లు ఉందని పెనుగుతుల్లో ఇల్లు చూపించాడండి. ఆ ఇల్లు చూపించి ఎనిమిది లక్షల ఎనిమిది లక్షలు అడుగుతున్నారు, ఎనిమిది లక్షల యాభై వేలు అయితే ఇచ్చేస్తున్నారు. ఎనిమిది లక్షల యాభై వేలకి నీకు ఇల్లు కొంటానని చెప్పేసి నాకు మాట ఇచ్చాడండి.
యాభై వేలు అడ్వాన్స్ తీసుకుని పట్టుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలన్నాడండి. యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చాను. యాభై వేలు అడ్వాన్స్ కూడా సమాధానం లేదండి. అది అడుగుతుంటే ఏంట్రా చూడక నీకు సమాధానం చెప్పడం ఏంట్రా అని చెప్పేసి వచ్చినట్టు ప్రవర్తించినాడండి. తర్వాత నేను వేరే ప్రోగ్రామ్ చేసుకుని వస్తుంటే ఒక ఎస్సీల అబ్బాయి నన్ను బండి మీద గుద్దేశాడండి. గుద్దితే మూడేళ్ళు ఇరిగిపోయినాయండి. ఇరిగిపోతే దానికి పంచాయతీ పెట్టింటే యాభై వేలు వేసారండి. యాభై వేలు అన్నది పాతిక వేలు ఇస్తానన్నారండి. పాతిక వేలు పాతిక వేలు ఇచ్చారండి. పాతిక వేలు ఇచ్చిన తర్వాత ఈ యాభై వేలు ఒకసారి పాతిక వేలు ఒకసారి ఇస్తానని అన్నాడండి. పన్నెండు వేలు ఇచ్చిన తర్వాత ఆ పాతిక వేలు అడిగితే కూడా నీకు ఇచ్చేది ఏంట్రా ఎదవా అని చెప్పేసి అన్నాడండి. నేను మధ్య మధ్యన ఫిష్ మార్కెట్ కూడా చేసుకుంటానండి. ఫిష్ మార్కెట్ కూడా కూడా నిలబడి ఏంట్రా లంచ కొడుకు మాలపేట నుంచి చేసి వైఎస్ఆర్ కాలనీ ఇస్తే కాలనీలో బతుకుతున్నాడు ఎదవ అని చెప్పేసి ఎట్టు వచ్చినట్టు ప్రవర్తించండి. నా నా జోలికి నా ఊసుకొస్తే లంచోడికి ఎస్సీ ఎస్టీ కేసు ఎస్టీ మీద నిన్ను బొక్కలు ఎరగొట్టించేస్తాను, నేను అవసరమైతే మర్డర్ చేయించేస్తాను, ఐపీ చేయి ఐపీ లేకుండా చేయించేస్తాను, అలాగే ఇలాగని ఎట్టు వచ్చినట్టు మాటలు మిగిలాడండి. వాళ్ళ గ్రామస్థ పెద్దలు కూడా తెలియపరిస్తే నీ నచ్చిన పని చేసుకోవా, వాడు మా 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 గ్రామంలో మా పెద్దల మాట ఎవరి మాట కూడా వినడు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం కూడా జరిగిందండి. ఇదే మాట నేను ఎస్సీ గారికి కూడా నేను తెలియపరిచి ఉంచానండి ఉదయంలో. అయితే సరే అంతవరకు వచ్చినప్పుడు చూద్దామని ఎస్సీ గారు కూడా అన్నారండి. ఇలా జరిగింది సార్.
నా పేరు నందలక్ష్మి అండి. మాది తాళ్ళ పేకేరు గ్రామం. పేకేరు గ్రామంలో తాళ్ళపూడి పంచాయతీ. నా కొంతకాలంగా కాటి సుబ్బారావు మా అంట రెండు సంవత్సరాల నుంచి నా వెంట పడి నన్ను నానా మాటలు తిడుతూ నానా వేధింపులు వేధించున్నాడు. అది ఎందుకన్నది కూడా నాకేం అర్థం కావట్లేదండి. నేను అట్లా పడి ఉంటాను, కానీ నా జీవితానికి ఎందుకు ఏ ఇతను ఎంతమంది చెప్పినా వినట్లేదు. మా గ్రామస్తులు కూడా చెప్పారు, ఆవిడ ఒక్కరితే ఉంటుంది, ఆవిడని మీరు ఎందుకు అలా హింస పెడుతున్నారని. అయినా సరే ఆయన వినట్లేదు. అది లంజా లమ్మిడి, అది ఇలాగ అటుది అలాంటిది, రెడ్ లైట్ ఏరియా లంజా, అలాంటి లంజని నేను ఉండవు, చంపేస్తాను, ఆ లంజని నేను ఎప్పటికైనా నేను చూస్తాను, దాని తెంగర కూతురు నా తెంగర కూతురుని కూడా చంపేస్తాను ఒక్కరిదాన్ని ఉన్నటప్పుడు అని చెప్పండి. మమ్మల్ని చాలా కాలంగా వేధించడం జరుగుతుందండి. ఇది ఎందుకన్నది నాకు తెలియదు. అతని విషయంలో నేను ఎప్పుడు మంచిగానే ఉన్నాను అండి. అయినా సరే నా వెంటకాల పడుతున్నాడు, ఎందుకన్నా తెలీదు. నేను అలాగే మన కే గంగవరం మండలం ఎస్ఐ గారికి చెప్పాను. ఒకసారి చెప్పినా నాకు పెద్దవాళ్ళు అందరూ తెలుసు, నన్ను ఎవరు ఏం చేస్తారు, నాకు రాజకీయ పరంగా అందరూ తెలుసు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నేను నీ అంతే చూస్తాను, నువ్వు ఎంతమందికి చెప్పుకుంటావో చెప్పుకో అనడం జరిగిందండి. జిల్లాకి జిల్లాకి మన కోనసీమ జిల్లాకి వెళ్ళానండి. ఎస్పీ గారికి మాట్లాడాను, ఇలా చెప్పుకుని ఇవన్నీ చేసుకున్నాను సారు. వెళ్ళిన వారు తమరు నన్ను ఆదుకుంటారని ఆశిస్తూ ఉంటాను సార్.